హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఏపీలో మహిళల భద్రతకు WhatsApp number seven double nine three four eight five triple one అంటూ ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మహిళలను రక్షించే వాట్సాప్ నెంబర్. మహిళలు, చిన్నారుల భద్రత కోసం రాష్ట్ర పోలీసులు శక్తి పేరుతో seven double nine three four eight five triple one WhatsApp నెంబర్ను అందుబాటులోకి తెచ్చారు. అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ నెంబరుకు వాయిస్ అలాగనే వీడియో కాలు, మెసేజ్ రూపంలో ఫిర్యాదు కూడా చేయవచ్చు. ఆ తర్వాత కంట్రోల్ రూమ్ ద్వారా స్థానికంగా ఉండే శక్తి బృందాలకు సమాచారం చేరి వారు రక్షిస్తారు. ఇక ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇది పనిచేస్తుంది. ఇక మహిళలు ఈ నెంబర్ను తమ ఫోన్లో సేవ్ చేసుకోవాలని డీజీపీ హరీష్ సూచించారు.